Hi, hello, welcome to our channel. So BUCCHIBABU గారి RC16 Ram Charan గారితో రాబోతుంది. సో ఆ మూవీ కోసం మనం ఎంతలా అయితే వెయిట్ చేస్తున్నామో రామ్ చరణ్ గారు కూడా అంతలాగే వెయిట్ చేస్తున్నారు. సో అదంతా కూడా ఆయన సోషల్ మీడియాలో పోస్టులు చూస్తే అర్థమవుతుంది. బీస్ట్ మోడ్ ఆన్ అని చెప్పేసి వర్కౌట్స్ చేస్తూ అండ్ ఆయన బల్కీ బాడీని బిల్డప్ చేసుకుంటూ చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నారు. బట్ ఆల్రెడీ ఒక అప్డేట్ అయితే వచ్చింది ఆ మూవీ గురించి. సో షూటింగ్ జరగబోతుంది, అది కూడా ఎక్కడ జరగబోతుంది, ఏ డేట్స్లో జరగబోతుంది, ఎవరితో స్కెడ్యూల్ ఉండబోతుంది అన్న విషయం మాత్రం ఇప్పుడు తెలుసుకుందాం. సో రామ్ చరణ్ గారి RC16 BUCCHIBABU గారితో రాబోతుంది. సో సెకండ్ సినిమా ఇది BUCCHIBABU గారికి. ఉప్పెన బ్లాక్ బస్టర్ హిట్ అయింది, 100 crores దాటింది. సో అలాంటి డైరెక్టర్ కి రామ్ చరణ్ గారు ఛాన్స్ ఇచ్చారు. సో మూవీ ఎలా ఉండబోతుంది అండ్ స్కెడ్యూల్ టైమింగ్స్ కానీ లేదా ఎక్కడ ఎప్పుడు ఎవరితో?
సో ఈ మూవీ RC16 Buchibabu Ram Charan combination, ఈ మూవీ చాలా హ్యూజ్ ఉండబోతుంది. ఎందుకంటే బల్కీగా కనిపించబోతున్నారు. బీస్ట్ మోడ్ ఆన్ అని చెప్పేసి రామ్ చరణ్ గారు మొన్న ఒక పోస్ట్ పెట్టారు ఇన్స్టాగ్రామ్లో. అదేంటి కొత్త ఫిజికల్ ట్రైనర్ని హైర్ చేసుకున్నారు ఈ సినిమా కోసం. ఈ సినిమా కోసం రామ్ చరణ్ చాలా అంటే చాలా బల్క్గా తయారవబోతున్నారు. ఎంత బల్క్గా అంటే రామరాజు బాక్సింగ్ తాలూకు సీన్ చూసాం కదా, దాంట్లో ఎంత బల్క్ బాడీ ఉంటుంది, దానికంటే ఇంకొక 10-20% ఎక్కువ ఇంకా బల్క్గా అవ్వబోతున్నారు.
అవును.
అంటే ఇది ఒక అథ్లెట్ టైప్ ఆఫ్ క్యారెక్టర్ అని చెప్పేసి ఒక స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ చుట్టూ నడిచేటువంటి ఒక క్యారెక్టరైజేషన్. అలాగే దాని గురించి ఇంకా చాలా విశేషాలు చెప్పాలి, ఎందుకంటే చాలా పెద్ద సినిమా అవబోతుంది ఇది. సో ముఖ్యంగా ఇప్పుడు ఈ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది అని అంటే, BUCCHIBABU గారు ఆల్రెడీ చాలా డెడికేటెడ్గా పనిచేస్తున్నారు. సినిమా స్టోరీ మీద 3-4 సంవత్సరాలు పనిచేశారు. సినిమా స్టోరీ కూడా చాలా బాగా వచ్చింది ఇండస్ట్రీలో టాక్. అలాగే 3 సాంగ్స్ కూడా ఏఆర్ రెహమాన్తో అప్పుడే కంపోజిషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఈ సినిమా షూటింగ్ వచ్చేసి నవంబర్ 1 నుంచి 8 వరకు ఫస్ట్ షెడ్యూల్ జరగనుంది. రామ్ చరణ్ అండ్ జాన్వీ కపూర్ గారి మీద షూట్ చేయనున్నారు. ప్రస్తుతం ఇదే టాపిక్ సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. సో నవంబర్ 1 నుంచి 8 వరకు ఫస్ట్ షెడ్యూల్ అనేది వాళ్ళిద్దరి మధ్య జరుపుకుంటారు మైసూర్లో. దాని తర్వాత నవంబర్ 12 నుంచి aluminium factory, Hyderabad aluminium factory ఉంటుంది శేర్లింగంపల్లి దగ్గర. సో ఆ అల్యూమినియం ఫ్యాక్టరీలో సెకండ్ షెడ్యూల్ అనేది జరుపుకుంటుంది. సో ఈ గ్యాప్లో ఆయన ఏం చేస్తారంటే గేమ్ చేంజర్ ప్రమోషన్స్లో పాల్గొంటారు. సో ఫ్యాన్స్ అందరికీ కిక్ ఏంటంటే రామ్ చరణ్ గారు గేమ్ చేంజర్ ప్రమోషన్స్లో పాల్గొనేటప్పటికి ఆయన లుక్ అనేది RC16 లుక్లోకి వస్తారు కాబట్టి సో ఆ లుక్స్ చూడొచ్చు అనేటువంటి ఎక్సైట్మెంట్ ఫ్యాన్స్ అది ఉందన్నమాట.
ఓకే, ఆ బల్క్ లోనే ఆయన్ని చూడొచ్చు,
సో రామ్ చరణ్ గారిని గేమ్ చేంజర్ ప్రమోషన్స్లో RC16 లుక్స్లో కనిపిస్తారు. అది I feast అసలు. సో బల్క్ బాడీ పెంచేశారు అన్నారు కాబట్టి సో ఎప్పుడెప్పుడు గేమ్ చేంజర్ ప్రమోషన్స్ స్టార్ట్ అవుతాయా, రామ్ చరణ్ గారిని RC16 లుక్లో ఈ ప్రమోషన్స్లో ఎప్పుడు చూద్దామని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ చాలా ఎక్సైటింగ్ ఉన్నారు. సో గేమ్ చేంజర్ తర్వాత ఈ సినిమా వస్తుంది కాబట్టి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఈ సినిమాని వేరే లెవెల్లో BUCCHIBABU ఇప్పటికే చాలా గ్రౌండ్ వర్క్ మొత్తం చేసేసాడు.
డిజైన్ చేశారు.
రామ్ చరణ్ ఒక రేంజ్లో చూపించేద్దామని ఫిక్స్ అయిపోయాడు. రంగస్థలం కైండ్ ఆఫ్ లుక్లో full beard, Ramaraju kind of body. అసలు మీరు ఇమాజిన్ చేసుకుంటే రేపు స్క్రీన్ మొత్తం బద్దలైపోతాయి.